ఓం నమో శ్రీ మహాకాళీదేవి మహాచండీ మాత బేతాళ దేవ నమో నమ. ఏకదత్తం వాయామి వాయామి సంబంధం వాయామి శత్రునాశనం మరణం తాండవం శూలం కంఠే మహాదేవి చేతబడి దిగ్బంధన మాన తాండవం మహాశక్తి పూజం ఏకదర్శనం ఏకదర్శనం సమ్మానం యాగం కర్యే శత్రునాశనం. శత్రు సమస్య, శత్రు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పాలవుతూ నశించిపోతూ ఉంటేనే గురువుగారిని సంప్రదించండి. శత్రు సంహారణం, శత్రు మరణము, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం, పరిహారం అనేది మీకు దక్కడం జరుగుతుంది. సమ్మానం ఏకదత్తం నివారణం చేతబడి శూలం సమ్మానం ఏకదత్తం నివారణ ఏకరక్తాభిషేకం పరిపూర్ణ శ్రద్ధ six two eight one four two eight seven one seven నెంబర్కి కాల్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం, పరిహారం మీకు దక్కడం జరుగుతుంది.